శ్రీదేవీ భాగవతము చతుర్థాధ్యాయములో పార్వతీదేవి అవతారము. హిమవంతునికి దేవి వరాలు ఇచ్చిందన్న శుభవార్త విన్న మహర్షులు ఆ జగన్మాత అవతారమును సంకల్పముగా చెప్పుకొని ఆ దేవీ ప్రీత్యర్థం భువనేశ్వరీ మంత్ర జపయుక్తముగా అపూర్వమైన దేవీ యజ్ఞమును ప్రారంభించారు. ఆ యజ్ఞం అలా నిరాఘాటముగా కొనసాగుతుండగా హిమవంతుని అదృష్టము పండి అతడి అర్ధాంగి మేనక గర్భవతి అయ్యింది. ఆ శుభవార్త తెలిసి త్రిలోకవాసులు దేవీ ఆగమనము ఆకాంక్షిస్తూ అనేక జప తప హోమాదులు గావించారు. హిమవంతుడు సువాసినీ పూజలు జరిపించి సప్తఋషి పత్నులను ఉచిత రీతిన సత్కరించి వారి ఆశీస్సులు పొందాడు. ఇందరి ప్రార్థనలు, పూజలు, నోములు ఫలించి ఒక శుభదినమున దేవీ అంశా తేజోరూపము పూర్ణ గర్భవతి అయిన మేనక గర్భమున ప్రవేశించింది. ఆ మరుక్షణమే మేనక సుఖప్రసవమై నిండు చంద్రుని మోమును బోలు అద్భుత దివ్య సౌందర్యవదనముతో విలసిల్లుతూ సర్వలక్షణ అయిన శుభపుత్రికకు జన్మనిచ్చింది. పర్వతరాజపుత్రికగా జన్మించిన ఆ బాలికకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతి బాల్యము నుండి దేవీ ఆరాధనా భక్తి తత్పరురాలయ్యింది. ఆ బాలిక తన మందిరమున దేవీ విగ్రహమును ప్రతిష్ఠించుకొని ప్రతినిత్యం నియమనిష్టలతో ఆ జగన్మాతని ఆరాధించసాగింది. ఆమె భక్తి తత్పరతకు తల్లిదండ్రులెంతగానో సంతోషించి ఆమెకి అంతఃపుర మందిరముననే సకల విద్యలు బోధించడానికి గురువులను నియమించారు. పార్వతి ఏకసంధాగ్రహి. గురుదేవులు బోధించు ఏ విద్యా రహస్యమునైనా ఒక్కసారి విన్నంతనే వంటబట్టించుకుని గురువులకే మరలా వాటిని బోధిస్తూ, తానే వారిని ప్రశ్నిస్తూ, తానే జవాబులిస్తూ ఆ గురువులకే జ్ఞానబోధ గావించుచుండేది. అవిద్య అనగానేమి? విద్యను ఆవరించుకుని ఉన్న మాయయే అవిద్య. ఆత్మజ్ఞానము చేత ఆ తొలగించుకొనిన విద్యాజ్ఞానము ప్రకాశించును. మాయ అనగానేమి? జీవిలో ఉన్న జ్యోతి స్వరూప పరబ్రహ్మమును అంటిపెట్టుకొని ఉన్న నీడయే మాయ. ఆ చీకటి తెరను ఛేదించిన మిగులునది పరబ్రహ్మము. పరబ్రహ్మము అనగా ప్రతి జీవియందు ఆత్మజ్యోతి స్వరూపముగా వసించుచున్న శక్తి ఏదైతే ఉన్నదో ఆ శక్తి ఈ విశ్వమంతటా తానే అయి విరాజిల్లుతున్నది.
ఆ పరబ్రహ్మమునందలి అణు పరమాణు రూపములే ఈ చతుర్దశ భువనములు, అందున్న సకల చరాచర జీవకోటులు. ఆ పరబ్రహ్మ శక్తియే జగన్మాత ఆదిపరాశక్తి. ఆమె సంకల్ప మాయారూపమే ఈ సృష్టి. ఇలా పార్వతీదేవి తనకి విద్య నేర్పవచ్చిన గురువులకే జ్ఞానబోధ చేసి జ్ఞానేశ్వరి అన్న పేరు తెచ్చుకున్నది. అటువంటి సకల విద్యాస్వరూపురాలైన పార్వతికి యుక్త వయస్సు రాగానే హిమవంతుడు తన కన్యకు తగిన వరుడు ఎవరా అన్న ఆలోచనలో పడ్డాడు. ఆ సమయంలో నారదుడు హిమవంతుని వద్దకు వచ్చి, జగదీశ్వరి అనుగ్రహమున జన్మించిన నీ కుమార్తెకి తగినవాడు జగదీశ్వరుడైన ఆ మహేశ్వరుడే. అతడు కైలాసము నుండి దిగి ప్రస్తుతము నీ శిఖరాగ్రముననే నివాసమేర్పరచుకొని తపస్సు చేస్తున్నాడు. నీ కుమార్తె పార్వతిని ఆ శివుని సేవకు నియోగించి అతన్ని ప్రసన్నం చేసుకోమని తెలిపాడు. అంతటా హిమవంతుడు భార్యతో తన కుమార్తెతో పాటు పరివారమును వెంటబెట్టుకుని వెళ్ళి శివుని దర్శనం చేసుకుని అతనిని తన రాజమందిరమునకు వచ్చి అచ్చట తపోదీక్షను సాగించుకోమని ప్రార్థించాడు. అప్పుడు ముక్కంటి మందహాసం చేసి, రాజమందిరాలు రాచరికమునకే గాని తపోధనులకు కాదు. నిర్వికార దీక్షాపరుడినైన నాకు ఈ ప్రశాంత హిమశిఖరమే సరైన ప్రదేశము. నేను ఇచ్చటనే ఉండుటకు నిశ్చయించినాను అని పలికాడు. అప్పుడు హిమవంతుడు మరలా శివుణ్ణి ప్రార్థించి తన కుమార్తె పార్వతి అతడికి సేవలందచేయుటకు అనుమతిని పొందాడు. అది మొదలు ప్రతినిత్యము పార్వతి అచ్చటికి వచ్చి శివుని తపమునకు వలయు నిత్యావసరములను సిద్ధము చేస్తూ అతను ధరించు నిమిత్తము పూలమాలలను స్వయంగా తయారు చేస్తూ సేవించసాగింది. కాని శివుడు ఆమెని పలకరించలేదు. సరికదా కనీసము కన్నెత్తి అయినా చూచువాడు కాదు. ఇలా కొంతకాలము జరిగింది. ఈ తతంగమునంతటినీ బ్రహ్మ ఇంద్రాదులు గమనిస్తూనే ఉన్నారు. శివుడు తన బ్రహ్మచర్య దీక్షను వదిలి పార్వతిని పరిణయమాడకున్న తారకుని పీడ వదులుట ఎట్లు, జగత్కళ్యాణము సిద్ధించుట ఎట్లు? అప్పుడు బ్రహ్మ ఆదేశానుసారము మన్మధుడు తన భార్య రతీదేవితో చెలికాడు వసంతునితో హిమగిరికి చేరుకున్నాడు.
ముక్కంటి కంటి చూపుకు భస్మమౌదువుగాక అంటూ ఒకప్పుడు మన్మధుణ్ణి శపించిన బ్రహ్మ తన శాపమే అతనికి వరముగా మారుతుందని ఆనాడు ఉపసంహారము తెలిపి ఉన్నాడు. అందుచేత లోక కళ్యాణార్థము మన్మధుడు హిమగిరికి చేరగా అతని వెంట వచ్చిన వసంతుడు తన సమ్మోహన శక్తితో ఆ ప్రాంతమంతటినీ రమణీయ ప్రకృతి సౌందర్యములతో పుష్పఫలభరితములతో పులకింపచేశాడు. అంతటా వాయుదేవుడు మలయమారుతమును వీచినాడు. ప్రకృతి అందలి మార్పు చేత హృదయానందము పొందిన శివుడు తొలిసారిగా కన్నెత్తి తనకు సేవలందిస్తున్న పార్వతిని తిలకించాడు. అదే అదునుగా భావించిన మన్మధుడు తన పంచపుష్ప మదన బాణములను చెరకు వింటికి సంధించి ఆ కర్ణాంతము లాగి ఒకేసారి పంచబాణాలను పరమేశ్వరుని హృదయమునకు తాకునట్లు అస్త్రప్రయోగం చేశాడు. మన్మథ పంచబాణాలు తన హృదయమును తాకగానే శివుడు ఉలిక్కిపడి ఆగ్రహముతో తన త్రినేత్రమును తెరిచాడు. ఆ మూడో కంటి నుండి వెలువడ్డ దావాగ్ని కిరణమొకటి రివ్వున దూసుకొచ్చి మన్మధుణ్ణి తాకింది. మరుక్షణం మన్మధుడు బూడిదైపోయాడు. తన భర్త దుర్మరణాన్ని కల్లారా చూసిన రతీదేవి దుఃఖంతో శోకిస్తూ వచ్చి శివుని పాదాల మీద పడి తనకు పతిభిక్ష పెట్టమని దీనంగా ప్రార్థించింది. పార్వతి కూడా చేతులు జోడించి, మహాతపస్సంపన్నులు మహితాత్ములైన మీకు ఇంతటి ఆగ్రహము తగదు. మన్మధుడు తన అవతార జన్మధర్మాన్ని నిర్వర్తించాడు. పైగా ఈ రతీ మన్మధులు మీ ప్రియభక్తులు. దాసుల తప్పులు దండముతో సరి. కనుక మా మొరలాలకించి ఈమె పతిని పునర్జీవితుణ్ణి చెయ్యండి అని అర్థించింది. అప్పుడు బ్రహ్మాది దేవతలు అక్కడ ప్రత్యక్షమయ్యారు. మహేశ్వర, యోగివి విరాగివి అయిన నిన్ను లోక కళ్యాణార్థం భోగిగా మార్చుటకు నీ హృదయమునందు మోహమును కల్పించడానికి మన్మధుణ్ణి మేమే బలవంతంగా ఒప్పించి ఈ కార్యమునకు నియమించాము. కనుక ఇందు మన్మధుని దోషమిసుమంతైనా లేదు. అతన్ని కనికరించుమని బ్రహ్మ కోరాడు. అప్పుడు శాంతించిన శివుడు ద్వాపరయుగమున మన్మధుడు రుక్మిణీ గర్భాన శ్రీకృష్ణుని కుమారుడిగా జన్మించి నిజరూపు పొందుతాడని, అంతవరకు అదృశ్యరూపమున సంచరిస్తూ తన విద్యుక్త ధర్మమును నిర్వర్తిస్తూ రతీదేవికి మాత్రం తన నిజరూపంతో కనిపిస్తాడని వరమిచ్చి రతీమన్మధులను అనుగ్రహించాడు. అంతటా బ్రహ్మాది దేవతలు పరమేశ్వరుణ్ణి పరిపరి విధాల స్తుతించి గృహస్థు కాని వాడికి స్వధర్మాచరణ ఫలము సంపూర్తిగా లభించదు. ఈ ధర్మము తెలిసిన నీవు గృహస్థువైన గాని మన త్రిమూర్తి అవతారములకు సార్థక చేకూరదు. ఇదిగో ఈ పార్వతీదేవి ఆ జగన్మాత అంశారూపముగా నీ కొరకే అవతరించినది. ఈమెను చేపట్టి జగములకు శాంతి సౌభాగ్య సంతోషములను ప్రసాదించు అని అర్థించారు. పరమేశ్వరుడు సంతోషించి పార్వతి వంక కీగంట చూస్తూ, ఈ నా సంబంధము వధువుకి ఇష్టమగునో కాదో, ఈమె తల్లిదండ్రుల అభీష్టమెలా ఉన్నదో, నా కళ్యాణమునకు నాకు మీకన్నా పెద్దలెవరున్నారు? మీరే వెళ్ళి హిమవంతునితో సంప్రదించి పార్వతి మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడిన సుముహూర్తమును నిశ్చయించండి అని అన్నాడు. అప్పుడు పార్వతి, నా తల్లిదండ్రుల అభీష్టమే నా ఇష్టము. మిమ్ము నా పతిగా బడియుటకే నన్ను మీ సేవకు ఇక్కడ వారు నియోగించారు. మీరు మన వివాహమునకు అంగీకరించుటయే నా భాగ్యము అని సిగ్గుతో తెలిపి వడివడిగా అక్కడి నుండి వెడలిపోయింది. అప్పుడు నారదుడు, శుభం, వధూవరులు ఒకరినొకరు ఇష్టపడ్డాక ఇంకా అభ్యంతరములు తెలిపే వారెవ్వరు? శుభస్య శీఘ్రం అన్నాడు. బ్రహ్మ తథాస్తు అని పలికి శివుని అనుమతి పొంది అప్పటికప్పుడే దేవతలనందరినీ వెంటబెట్టుకుని వెళ్ళి హిమవంతునితో వివాహం విషయము సంప్రదించి పార్వతీ పరమేశ్వర కళ్యాణమునకు శుభముహూర్తము నిశ్చయించాడు. ముల్లోకములలోని దేవతలు, మహర్షులు, ప్రజాపతులు, మనువులు, యక్ష కిన్నెర నాగగంధర్వాదులెందరో మహోత్సాహముతో తరలిరాగా పార్వతీ పరమేశ్వర కళ్యాణము న భూతో న భవిష్యత్తి అన్నట్లు మహావైభవంగా జరిగింది. అప్సరసాంగనలు ఆకాశము నుండి పుష్పవర్షము కురిపించగా దేవతలు దేవదుందుభులు మ్రోగించారు. ఆ విధంగా లోకహితము కోరి గృహస్థుడైన శంకరుడు పార్వతితో సహా కైలాసమునకు ప్రయాణమై మార్గమధ్యమున హిమపర్వతాగ్ర భాగాన కైలాస కోనయందు ఒక అద్భుత భవనమును నిర్మింపచేశాడు. ఆ భవన సమీపమున పార్వతి జలక్రీడలు ఆడు నిమిత్తం బ్రహ్మ తన మానసము నుండి సంకల్పమాత్రమునని ఒక దివ్య సరస్సును, మానస సరోవరమును సృష్టించాడు.
మేము ఈ కైలాస కోనయందు మా ఇచ్ఛ వచ్చినంతకాలము నివసించగలము. మా ఏకాంతమునకు పరులెవ్వరూ భంగము కల్పించరాదు. మేము ఈ భవనమున ఉన్నంతకాలము ఈ భవన ప్రవేశము, సరోవర ప్రవేశము పరులకు నిషేధము. అంతేగాక ఈ రెండును పరులకు కనిపించవు అని శాసించి పార్వతీ సమేతంగా ఆ భవనమునందు ప్రవేశించాడు పరమేశ్వరుడు. మరుక్షణం ఆ భవనము, సరోవరము బ్రహ్మాది దేవతలకు కూడా కనిపించకుండా అదృశ్యమైపోయింది. పరమేశ్వరుడు ఆ భవనమునందు పార్వతితో ఇచ్ఛాపూర్వక రతి క్రీడా సకలాపాలయందు మునిగిపోయాడు. అలా అనేక సంవత్సరముల కాలము దొర్లిపోయినా పార్వతీ పరమేశ్వరులు ఆ భవనము నుండి బయటకు రాలేదు. వారి దర్శనము నందికైనా లభించలేదు. సరికదా వారి దాంపత్య జీవితమునకు సంబంధించిన వార్తలేవీ తెలియరాలేదు. పార్వతి గర్భవతి అయినదా లేదా? వారికి కుమారుడు ఎప్పుడు జన్మిస్తాడు? ఆ కుమారుడు ఎప్పుడు పెరిగి పెద్దవాడై తారకుణ్ణి సంహరిస్తాడు? బ్రహ్మాది దేవతలందరూ వెళ్ళి విష్ణువుకు మొరబెట్టుకోగా, శివుడంటే ఎవరనుకుంటున్నారు? పరాదేవత నుండి అవతరించిన అర్ధశరీర పురుషుడు. ఆ శక్తి స్వరూపుడికి 1000 దివ్య సంవత్సరములకు ఒక్కసారి వీర్యస్ఖలనమవుతుంది అని తెలిపాడు. దేవేంద్రాదులు ఉలిక్కిపడి, అంతకాలమా? ఇంకా 1000 సంవత్సరాల పాటు ఆ తారకుని బాధలు భరించడం మా వల్ల కాదు. అలాగని దాంపత్య సుఖములనుభవిస్తున్న పార్వతీ పరమేశ్వరుల శృంగార జీవనమును భగ్నం చేస్తే రౌరవాది మహాపాతక పాపాలు సంక్రమిస్తాయి. కనుక వారికి దాంపత్య సుఖభంగము కాకుండా పరమేశ్వరుడు మా మొర ఆలకించేలా మరేదైనా తరుణోపాయము మీరే సూచించండి అని విష్ణువును ప్రార్థించారు. అప్పుడు విష్ణువు శివుని అనుగ్రహం కోసం యజ్ఞం చెయ్యమని సూచించాడు. బృహస్పతి ఆధ్వర్యములో దేవతలు యజ్ఞము చెయ్యగా భక్తపరాధీనుడైన శివుడు వారికి సాక్షాత్కరించినట్లు సూచనగా దివ్య తేజోరూపమున యజ్ఞకుండమునందే అవతరించి తన వీర్యమును ఆ యజ్ఞకుండమునందు స్ఖలింపచేశాడు. ఆ శివవీర్యమును అగ్నిదేవుడు యజ్ఞ ఆహుతులతో పాటు స్వీకరించాడు.
ఆ సమయములో వేరొక చోట సప్త ఋషులు లోకహితార్థము మరొక యజ్ఞము చేయుచుండగా ఆ యజ్ఞకుండమునందున్న అగ్ని తాను స్వీకరించిన వీర్యప్రభావ భారమును భరించలేక సప్తఋషి పత్నులను మోహావేశముతో చూశాడు. అది గ్రహించిన అగ్ని భార్య స్వాహాదేవి మోహితుడైన తన భర్తకు ఋషుల శాపము తగులుతుందనే భయం చేత అత్రిముని భార్య అనసూయ తప్ప మిగతా ఆరుగురు ఋషుల భార్యల రూపమును తానే ధరించి ఆరు రూపాలతో ఆరుసార్లు తన భర్తతో సుఖించి అతని మోహమును ఉపశమింపచేసింది. అందుచేత అగ్ని స్వీకరించిన అమోఘ శివవీర్యము ఆరు భాగాలుగా స్వాహాదేవి గర్భమున ప్రవేశించింది. ఆ వీర్యతేజమును తన గర్భమున భరించుటకు శక్యము కాక స్వాహాదేవి గర్భోచ్ఛిత్తి గావించుకుని నదీ తీరమున ఆ వీర్యభాగములను విసర్జించింది. ఇటు మునులు కూడా అగ్నిదేవునితో కూడి సుఖించినది తమ భార్యలేనని భావించి వారిని పరిత్యజించారు. భర్తలచే పరిత్యజించబడిన ఋషిపత్నులు తమ దుస్థితికి దుఃఖించి మనస్సులోని దేవిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తూ కాలము గడపసాగారు.